హలో గాయ్స్, kalki మూవీ చూశాను. అయితే మూవీ ఎలా అనిపించింది ఏంటనేది ఇక్కడ మనం మాట్లాడేసుకుందాం. మూవీ ఎలా ఉందని సింపుల్గా చెప్పాలంటే మూవీ బాగుంది భయ్య. మూవీ చూడాలా వద్దా అని చిన్న డౌట్ ఎవరికైనా ఉంటే తప్పకుండా వెళ్ళి చూసేయండి. మూవీ మోస్ట్లీ మీకు నచ్చుతుంది. అయితే ఈ మూవీ మైథాలజీ క్యారెక్టర్స్ని ఆధారంగా చేసుకుని తీశారని మనకు తెలిసిందే. అయితే మనలో చాలామందికి ఆ స్టోరీ తెలియదు. సో మనకి మూవీ అర్థమవుతుందా లేదా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. ఆ డౌట్ ఏం అవసరం లేదు, మూవీ చాలా క్లారిటీగా ఉంటుంది. వాళ్ళ ఇంట్రడక్షన్, వాళ్ళు మనకి చూపించే విధానం, ఆ స్క్రీన్ ప్లే అంతా కూడాను. సో ఆ డౌట్ ఉంటే ఆ డౌట్ ఏం పెట్టుకోవద్దు, మనము ధైర్యంగా వెళ్ళి మూవీ చూడొచ్చు. మనకు మూవీ మంచిగా అర్థమవుతుంది. ఈ మూవీలో మనకి సర్ప్రైజింగ్ అనిపించే విషయాలు చాలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడేసుకుందాం. వాటితో పాటు బుజ్జి ఎలా అనిపించింది, ఈ మూవీలో గుడ్స్ ఏంటి, బ్యాడ్స్ ఏంటి, ఈ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఇవి ఎలా అనిపించాయి, ఇలాంటి విషయాలు చాలా మనం మాట్లాడేసుకుందాం. మూవీలో స్టార్టింగ్ ఇంట్రడక్షన్ సీన్ అనేది బాగుంటుంది. అలానే మూవీ స్టోరీ ఇంట్రడక్షన్ స్టార్ట్ అయ్యాక వాళ్ళు క్రియేట్ చేసిన న్యూ విలేజ్ని, ఆ న్యూ వరల్డ్ని మనకు చూపిస్తారు. ఈ వరల్డ్ని మనకి చూపించడంలో, మనం ఇన్వాల్వ్ అయ్యేలా చేయటంలో వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. మనకి ట్రైలర్లో చూపించిన విలేజెస్, ఆ వెహికల్స్ అవన్నీ కూడా మూవీలో చూడటానికి చాలా ఇంప్రెసివ్గా ఉంటాయి. అలానే prabhas క్యారెక్టర్ని ఫుల్ ఫన్గా డిజైన్ చేశారు ఈ మూవీలో. మూవీ మొత్తం కూడా ఫన్గా ఉంటుంది prabhas తో మొత్తం. ఈ మూవీ ఫస్ట్ హాఫ్ మొత్తం కూడాను ఇంట్రడక్షన్, ఆ విలేజెస్ని చూపించడం, అలానే కాంప్లెక్స్ని కూడా ఫస్ట్ హాఫ్లోనే చూపిస్తారు. ఇదంతా కూడా మనకి ఫస్ట్ హాఫ్లో ఉంటుంది. అలానే ఫస్ట్ హాఫ్లోనే Kamal Haasan క్యారెక్టర్ని కూడా మనకి చూపిస్తారు. అతని క్యారెక్టర్ని మనకి చూపించే విధానం ఇదంతా కూడా చాలా ఇంప్రెసివ్గా అనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్గా బాగా అనిపించింది నాకైతే మాత్రం. ఫైనల్లీ ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయ్యేసరికి మన ఫీలింగ్ అంటే, నా ఫీలింగ్ ఎలా ఉంది అంటే, మూవీ ఓకే, ఏదో అలా రన్ అవుతుంది, కాస్త ఇంట్రెస్టింగ్గానే ఉంది, కానీ మూవీ అలా అయితే కష్టమే అన్నట్టుగా ఫీల్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఇంకా సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి యాక్షన్ సీన్స్ ఇంకా ఇంట్రెస్టింగ్ అనిపించేవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా మీకు చెప్తున్న ఇంకో విషయం ఏంటి అంటే, మనం ఊహించని చాలా సర్ప్రైజింగ్ క్యారెక్టర్స్ అందరూ మనకు కనిపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఫుల్ ఎంటర్టైనింగ్గా అనిపిస్తాయి. అలానే మనకి ట్రైలర్లో ఒక ఎడారి లాంటి ప్రాంతాన్ని చూపిస్తారు. అక్కడ అన్నీ కూడా పాడైపోయినట్టు ఉంటాయి కదా, ఆ ఏరియాలో ఒక ఫైట్ అనేది ఉంటుంది. అది prabhasకి అండ్ Amithab బచ్చన్కి ఉంటుంది. మనం చూస్తున్నాం, ట్రైలర్లో కూడా చూపించాడు కదా కొన్ని క్లిప్స్, అది కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అలానే ఈ మూవీలో బుజ్జి గురించి మనకి ముందు నుంచి చాలా హైప్ ఇచ్చారు కదా, చాలా ప్రమోషన్స్ అన్ని కూడా చేశారు బుజ్జికి. అయితే మూవీలో బుజ్జి ఎలా ఉంది, ఆ కార్, ఆ వెహికల్ ఇదంతా కూడా ఎంత ఇంట్రెస్టింగ్గా అనిపించింది, మంచి సీన్స్ పడ్డాయా అని మనం మాట్లాడేసుకుంటే పడ్డాయి. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి బుజ్జితో ఉండే ఆ కార్ సీన్స్ అన్నీ కూడాను. సో మనం దాన్ని కూడా ఎంజాయ్ చేస్తాము. అలానే మనకి మూవీలో కాశీ, సంబాలా అనే రెండు విలేజెస్ని చూపిస్తారు. ఆ సంబాలా అనే విలేజ్లో మనకి pre climax and climax fights అంతా కూడా అక్కడ ఉంటుంది. అయితే ఆ ఫైట్ సీన్స్ అక్కడ వార్ సీన్స్లో జరుగుతుంటాయి. ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. అక్కడే మళ్ళీ మనకి Amithab బచ్చన్కి అండ్ prabhasకి ఫైట్ సీన్స్ ఉంటాయి. ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది. అలానే మూవీలో prabhas టెక్నాలజీని యూజ్ చేసుకుని అతను చేసే పనులు ఇవన్నీ కూడా ఫన్గా అండ్ ఇంట్రెస్టింగ్గా అంతా అనిపిస్తాయి. Kamal Haasan మళ్ళీ మనకి క్లైమాక్స్లో కనిపిస్తాడు.
అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది Kamal Haasan కనిపించేటప్పుడల్లా కూడాను. అలానే మనకి prabhas ఈ క్లైమాక్స్ సీన్స్, ప్రీ క్లైమాక్స్లు ఇవన్నీ చూసిన తర్వాత ఇంకేదో ఉంటే బాగుంటుంది, ఇంకా సాటిస్ఫై అవ్వలేదని ఫీల్ అయితే మనకు వస్తుంది. ఆ తర్వాత కొన్ని సీన్స్ అనేవి మనకు చూపిస్తారు, అవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి, చాలా ఎంటర్టైనింగ్గా అనిపిస్తాయి, మనం థ్రిల్ అవుతాం తప్పకుండా. నేనైతే బాగా ఎంటర్టైన్ అయ్యాను. అదేవిధంగా మూవీలో Amithab బచ్చన్కి మంచి ఎలివేషన్ అండ్ మంచి సీన్స్ అనేవి పడ్డాయి అని నాకైతే అనిపించింది. దీంతోపాటు మనము prabhas క్యారెక్టర్ గురించి స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాము. prabhas క్యారెక్టర్ అంతా కూడా మంచి ఫన్గా అండ్ సరదాగా వెళ్తూ ఉంటుంది. యాక్షన్ సీన్స్ కూడా ఉంటాయి. మొత్తం ఫన్ అంటే అంత ఫన్గానే ఉండిపోతుంది, సీరియస్గా ఏమి ఉండదేమో అని అనుకోకండి. మంచి సీన్స్ కూడా మనకు కనిపిస్తాయి prabhasతో. prabhas యాక్టింగ్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అలానే మనకి Amithab బచ్చన్ యాక్టింగ్ అయితే సూపర్గా అనిపించింది నాకు మూవీలో. Kamal Haasan యాక్టింగ్ గురించి కూడా మాట్లాడేసుకున్నాం, అది కూడా సూపర్గా అనిపించింది. అలానే Deepika Padukone క్యారెక్టర్ మనకి కాస్త ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, బట్ అంత హైప్ ఇచ్చినట్టుగా అనిపించలేదు. అలానే మనకి Disha pathani క్యారెక్టర్ కూడా కాస్త హీరోకి కాస్త కపుల్ సీన్స్ లాగా అలా ఫన్గా ఉండేలా కాస్త చూపించారు. అలానే బ్రహ్మానందంతో కూడా కొన్ని సీన్స్ అనేవి పెట్టారు, అవి ఓకే అనిపించాయి, మరీ ఎక్కువ ఫన్ అయితే జనరేట్ చేయలేదు. అలానే కాంప్లెక్స్ని చూసుకునే ఒక క్యారెక్టర్ ఉంటుంది, అతను ఎవరో నాకైతే తెలియదు, కాస్త పెద్ద సెలబ్రిటీ అయితే ఉండొచ్చు మేబీ బాలీవుడ్లో. ఆ క్యారెక్టర్ అయితే నాకు అంత ఇంప్రెసివ్గా అనిపించలేదు. ఇప్పుడు మనం విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ వీటి గురించి మాట్లాడేసుకుంటే నాకైతే అంత సాటిస్ఫైడ్గా ఓకే, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ వరకు బాగానే ఉన్నాయి అని అనిపించింది. అవైతే నాకు డిస్టర్బెన్స్గా ఏమి అనిపించలేదు. మూవీలో అన్ని పాజిటివ్స్ అయినా నెగిటివ్గా ఏమీ అనిపించలేదంటే కొన్ని ఇంప్రెసివ్గా అనిపించలే నాకైతే మాత్రం. వాటి గురించి కూడా ఇప్పుడు మనం మాట్లాడేసుకుందాం. అవి ఏంటి అంటే మూవీ ఫస్ట్ హాఫ్ కాస్త స్లోగా అనిపించింది. దాంతోపాటు మూవీ పైన ఉన్న ఎక్స్పెక్టేషన్స్ని కంప్లీట్గా రీచ్ అవ్వలేదు అన్నట్టుగా ఫీల్ అయితే అనిపించింది నాకైతే మాత్రం. అలానే మూవీలో ప్రాపర్టీస్ కాస్త అన్రియల్గా అనిపించింది. prabhasని ఇంకా కాస్త ఎక్కువగా హైలైట్ చేసినట్టు ఏవైనా సీన్స్ ఉంటే బాగుండేది అన్నట్టుగా అనిపించింది. అంటే క్లైమాక్స్లో prabhasని చూపించేటప్పుడు ఇంకా మంచిగా ఎలివేట్ అవ్వాల్సింది, అంతగా ఎలివేట్ అవ్వలేదు అనిపించింది. అంటే ఓకే బాగానే అనిపించింది, బట్ ఇంకాస్త బాగుంటే బాగుండేది అనిపించింది. prabhasని ఇంకా మంచిగా చూపించొచ్చేమో అన్నట్టుగా ఫీల్ అయితే వచ్చింది. ఫైనల్లీ మనం డైరెక్టర్ డైరెక్షన్ గురించి మాట్లాడేసుకుంటే ఓవరాల్గా మూవీ డైరెక్షన్ చేయడంలో అండ్ మూవీని చూపించడంలో ఆ స్క్రీన్ ప్లేలో సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. మూవీ అయితే బాగుంది ఓవరాల్గా. ఈ మూవీకి రేటింగ్లో ఇవ్వాలంటే నేనైతే 5కి 3.25 ఇలా ఇస్తా. ఇది కంప్లీట్గా నా ఒపీనియన్. ఇంకొక విషయం ఏంటంటే మూవీలో చాలా సర్ప్రైజింగ్ క్యారెక్టర్స్ వస్తాయని చెప్పాను కదా, కొన్ని ఫన్గా ఉంటాయి, కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో మిస్ అవ్వకండి, మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను మూవీని. మీరు ఎవరైనా మూవీ చూసేస్తుంటే మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. And thank you. Subscribe చేసుకోండి.